హనుమకొండ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను లబ్ధిదారులు త్వరగా పూర్తి చేసుకోవాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ లబ్ధిదారులకు సూచించారు. మంగళవారం హన్మకొండ హసన్పర్తి మండలం పెంబర్తి గ్రామంలో పురోగతిలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పలువురు లబ్ధిదారులు స్లాబ్ నిర్మాణాలు, రూఫ్ లెవెల్, బేస్మెంట్ లెవెల్ వరకు చేరుకున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించి లబ్ధిదారులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇండ్ల నిర్మాణ పనులను ఏ విధంగా చేయిస్తున్నారని, మేస్త్రీలు ఇంటి నిర్మాణానికి ఎంత తీసుకుంటున్నారు, నిర్మాణ పనులను ఎప్పటి వరకు పూర్తి చేస్తారని, ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ఫోటో క్యాప్చర్ చేస్తున్నారా అని లబ్ధిదారులు స్వరూప, రజిత, నిర్మల, అరుణ, సమ్మక్క, మంజుల, సులోచన, రాజేశ్వరులను కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా గృహ నిర్మాణ శాఖ P D Ravinder, D E Siddhartha Naik, deputy tahsildar Rahim Pasha, M P D O Karunakar Reddy, ఇతర అధికారులతో పాటు ఇందిరమ్మ ఇండ్ల కమిటీ ప్రతినిధులు, స్థానికులు పాల్గొన్నారు.
రూఫ్ లెవెల్కి నాలుగు మూడు ఆల్రెడీ.
ఏంటమ్మా బెనిఫిషియరీ
సర్పమే.
ముందుకు రమ్మా.
పెట్టారా? ఎంత వచ్చింది ఇప్పటి వరకు?
రెండు లక్షలు వచ్చింది.
రెండు లక్షలు వచ్చిందా? ఎంత ఖర్చు అయింది? ఆ. ఎప్పుడు పెట్టారమ్మా సెంటరింగ్ అది?
సెంటరింగా బుధారం పెట్టింది, బుధారం.
ఇప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు ఇక కలెక్టర్ ఆఫీస్లో అయితే అంటారు మేడం, హైదరాబాద్ గిట్ల పోతే.
సెంటర్
అంతకుముందే కానీ కొంచెం మాకు ఇద్దరు.
పెట్టారు? ఎప్పుడు స్టార్ట్ చేశారు? మీరే కడుతున్నారు? మీరే కట్టుకుంటారు?
ఈ పక్కకే ఉంది.
లక్ష లక్ష రెండు లక్షలు.
మేస్త్రి మేస్త్రి ఉన్నాడా బాబు?
మెటీరియల్ అది ఇది లేట్ అయింది.